Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నాలుగు వందల గజాలు చూపిద్దామని అయితే వచ్చేసాను, కార్నర్ బిట్టు. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ప్లాట్లు ఏ లొకేషన్లో ఉన్నా ఎక్కడున్నా అమ్మదలుచుకుంటే మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో మా ప్రయత్నం అయితే మేము చేస్తాం అమ్మడానికి. సో ఫ్రెండ్స్, అలానే మీకు ఏ బడ్జెట్లో ప్లాట్లు కావాలన్నా ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇవాళ చూద్దామని వచ్చిన ప్లాట్ వచ్చేసి north west corner plot. North side వచ్చేసి నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. సో మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇటు మనకి ఇట్లా స్ట్రైట్ ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్ అనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి forty feet road, D T C P approved layout. అయితే ఈ వెంచర్ వచ్చేసి ఒక వంద ఎకరాల డిటిసిపి లేఅవుట్ అనమాట. అక్కడ సెంటర్లో వరకు అరవై ఫీట్ల రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చేసి మనకు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది మొత్తం నార్త్ ఫేసింగ్ రోడ్ అనమాట. సో ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్కి మధ్యలో ఇది వచ్చేసి వెస్ట్ సైడ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇది మొత్తం కూడా ఇది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఇట్లా వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు డెబ్బై రెండు ఉంటుంది సైజు. ఇట్లా వచ్చేసి నార్త్ సైడ్ వచ్చేసి యాభై ఉంటుంది అనమాట. అయితే ఇది మొత్తం నాలుగు వందల గజాల నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట ఇది. అయితే మనకి ఈ బిట్ వచ్చేసి కావాలంటే రెండు పార్ట్లుగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. రెండు వందల గజాలు రెండు వందల గజాలు, ఒకటి నార్త్ వెస్ట్ అవుతుంది, ఒకటి నా వెస్ట్ అవుతుంది. లేదు మొత్తంగా తీసుకునే వాళ్ళకు కూడా ఒక నాలుగు వందల గజాల డిటిసిపి లేఅవుట్లో మంచి ప్లాట్ అనమాట. అయితే ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి కరెక్ట్గా మీరు ఇక్కడ చూడండి, ఒక ఒక కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే కనబడుతుంది మనకు అక్కడ అక్కడ అక్కడ. సో ఇక్కడ ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో ఆ బిల్డింగ్ బ్యాక్ సైడే ఒకటి విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ villa project back side green industrial park అనమాట. ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఉంటాయి. ఇటు జడ్చర్లకు వెళ్ళాలంటే జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు. ఇటు మనకు వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి కరెక్ట్గా మనకి ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మంచి నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అనమాట. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇన్వెస్ట్మెంట్కు జబర్దస్త్ ఉంటుంది. వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.